Telugu ద్వారా హిందీ అలాగే english లాంగ్వేజ్ నేర్చుకుందాం. అతడు బయట లేడా?
Isn't he outside or is he not outside?
క్యా వహ్ బాహర్ నహీ హై? క్యా వహ్ బాహర్ నహీ హై? అతడు బయట లేడు, లోపల ఉన్నాడు.
He's not outside, he's inside.
వహ్ బాహర్ నహీ హై అందర్ హై. వహ్ అతడు, బాహర్ నహీ హై బయట లేడు, అందర్ హై లోపల ఉన్నాడు. నెక్స్ట్, అతను పైన ఉన్నాడు.
He is upstairs or above.
Okay, వహ్ ఊపర్ హై. వహ్ అతడు, ఊపర్ హై పైన ఉన్నాడు. ఓకే, అతడు ఎలా ఉన్నాడు?
How is he?
వహ్ కైసా హై. వహ్ అతడు, కైసా హై ఎలా ఉన్నాడు. నెక్స్ట్, అతను బాగున్నాడు.
He is fine or good.
వహ్ అచ్చా హై లేదా వో అచ్చా హై. ఓకే, వో టీక్ హై, వహ్ టీక్ హై ఎలా అని చెప్పొచ్చు. నెక్స్ట్, ఆమె ఎలా ఉంది?
How is she?
వహ్ కైసీ హై. అతడు ఎలా ఉన్నాడు అన్నప్పుడు కైసా హై అన్నాం. ఆమె ఎలా ఉంది అన్నప్పుడు కైసీ హై అంటున్నాం. కైసీ. ఓకే, ఆమె బాగుంది.
She is fine or good.
Okay, వహ్ టీక్ హై లేదా వహ్ అచ్చి హై. అచ్చి హై. అది చిన్న ఇల్లా?
Is it a small house?
క్యా వహ్ ఘర్ చోటా హై? క్యా ఏమిటి, వహ్ ఘర్ ఆ ఇల్లు, చోటా హై చిన్నదా, చోటా అంటే చిన్నది. ఓకే, ఆ ఇల్లు చిన్నది కాదు పెద్దది.
It's not a small house, it's a big house.
వహ్ ఘర్ చోటా నహీ హై బడా హై. ఓకే, వహ్ ఘర్ చోటా నహీ హై బడా హై. నెక్స్ట్, లేదు ఇది ఫోన్ కాదు remote.
It's not a phone, it's a remote.
నహీ యహ్ ఫోన్ నహీ హై రిమోట్ హై. నహీ లేదు, యహ్ ఇది, ఫోన్ నహీ హై ఫోన్ కాదు, రిమోట్ హై రిమోట్. ఈమె గీతనా? ఈ సెంటెన్స్ మీకు హిందీ లేదా english లాంగ్వేజ్లో తెలిసినట్టయితే కామెంట్లో పోస్ట్ చేయండి. ఇలాగే telugu ద్వారా హిందీ అలాగే english లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much.
See you in the next video.